అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశి ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట 2 పాదాలు. ఈ మకర రాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు అనేవి ఉన్నప్పటికీ కూడా మీకు కమ్యూనికేషన్ అనేది బాగుంటుంది. తర్వాత ఇప్పటిదాకా ఏదైనా రుణాలు లాంటివి ఉన్నా కూడా వాటిని చెల్లించేస్తారు. అలాగే మీ యొక్క శక్తి వంచన లేకుండా కృషితో నైపుణ్యాలు పెంచుకుంటూ మీకు ఎవరినా ఇబ్బంది పెట్టే వ్యక్తుల మీద కూడా ఆధిపత్యాన్ని చలాయిస్తూ వ్యక్తుల సహకారంతో ముందుకు పెడుతూ అనుకున్న పనులు సాధించడానికి చేసే ప్రయత్నాలు, పోటీ పరీక్షలు నెగ్గడానికి చేసే ప్రయత్నాలు అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వాళ్ళ విషయం తీసుకుంటే ధనిష్ట శతభిషం పూర్వభద్ర 3 పాదాలు. ఈ కుంభరాశి వాళ్ళకి ఆలోచనలు బాగుంటాయి. అయినప్పటికీ హృదయాందోళన అధికంగా ఉంటుంది. ఏదైనా పని చేయడంలో చేయగలమా లేదా అనుకుని మాట్లాడవలసిన టైంలో మాట్లాడకపోవడం వల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మాటల వల్ల అపార్థాలు రాకుండా జాగ్రత్త తీసుకుంటూ మాట్లాడాలి. అది మిత్రులతో కానీ, సంతానంతో కానీ, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా విందు వినోదాలు మొదలైన వాటిలో పాల్గొనడానికి అవకాశం ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వ్యక్తులతో కలవడానికి, వారి ద్వారా మీ యొక్క వృత్తిని అభివృద్ధి చేసుకోవడానికి చేసే ప్రయత్నాలకి ఈ రోజున చర్చలు జరగడానికి కూడా ఆస్కారం ఉంది.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీన రాశిని తీసుకున్నట్లయితే మనకి పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి వీరికి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఒక పక్కన, గృహ వాతావరణానికి సంబంధించిన విషయాలు ఒక పక్కన, రెండింటి మధ్య కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది ఒకటి ఏర్పడుతుంది. ముఖ్యంగా ప్రశాంతత అనేది తక్కువగా ఉంటుంది. మీ మీద మీకు కొంత నమ్మకం అనేది తక్కువగా ఉండడం, ఆత్మవిశ్వాసం తగ్గడం, అలాగే జీవిత భాగస్వామితో కలిపి ఘర్షణాత్మకంగా కొన్ని నిర్ణయాల విషయంలో కొంత ఆలోచనల్లోనే అది ఆగడం మొదలైన దానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా గృహ వాతావరణం ప్రశాంతంగా ఏర్పరచుకోవడానికి మీరు చాలా విశేషంగా కృషి చేయడానికి, తర్వాత గృహాన్ని అందంగా మలుచుకోవడానికి దానికోసం ఖర్చు పెట్టడానికి చేసే ప్రయత్నాలు, అలాగే గృహానికి మీ యొక్క బంధుమిత్రులు రావడానికి ఆస్కారం ఉన్న రోజుగా కూడా ఈ రోజున మనం భావించవచ్చు.